రామాయపట్నం పోర్టు నిర్వాసితుడు నక్కల వినోద్ నిన్న ఆత్మహత్య చేసుకున్న విషయం మనకు విదితమే. ఈరోజు బీసీ కులాల ఐక్యవేదిక కన్వీనర్ మిరియం శ్రీనివాసులు, ఉమ్మడి ప్రకాశం జిల్లా అధ్యక్షుడు గోపీకృష్ణ ఆ కుటుంబాన్ని పరామర్శించి నష్టపరిహారం అందే వరకు పోరాడతామని, ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పారు.
నా పేరు చిరుమామిళ్ళ గోపీకృష్ణ యాదవ్. నేను ఉమ్మడి ప్రకాశం జిల్లా యాదవ్ జేఏసీ అధ్యక్షుడిని. నిన్న గుడ్లూరు మండలం చేవూరులో రామాయపట్నం పోర్టుకి భూమినిచ్చి ప్రభుత్వానికి పరిహారం అందక ఆత్మహత్య చేసుకున్న వినోద్ కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చాం. ఈ సందర్భంగా మేము ప్రకాశం జిల్లా యాదవ్ జేఏసీ తరఫున సబ్ కలెక్టర్ వినోద్ మృతికి కారణమైన సబ్ కలెక్టర్ పద్మావతిని వెంటనే అరెస్ట్ చేయాలని, ఆమె పేరు మీద హత్యా నేరం మోపి ఆమెను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఈ కుటుంబానికి పరిహారం అందాలి, పిల్లల బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. ప్రభుత్వం తరఫున కలెక్టర్ గారు, మంత్రి గారు వచ్చి పరామర్శించి కుటుంబానికి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. లేని పక్షంలో యాదవ్ జేఏసీ తరఫున జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నాం.
నా పేరు మిరియం శ్రీనివాసులు. భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ గారు ఆదేశాల మేరకు నిన్న రామాయపట్నం ఓడరేవు నిర్మాణం కోసం భూమిని ఇచ్చి సంవత్సరాల తరబడి ప్రభుత్వ అధికారుల చుట్టూ తిరిగి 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 వేసారి ఆఖరికి తనకు తనుగా ఆత్మహత్యకి పాల్పడిన ఘటన వినోద్ అనేటువంటి యాదవ్ యువకుడు చేసుకోవటం జరిగినది. దీనికి బాధ్యులైనటువంటి సబ్ కలెక్టర్ పద్మావతిని వెంటనే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం తనకి భూమికి రావాల్సినటువంటి కోటి రూపాయలు మరో కోటి రూపాయలు కల్పిస్తూ తన భార్యకి ఉద్యోగ అవకాశాన్ని కల్పించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో బీసీలు చనిపోతే ప్రభుత్వం పరామర్శించరా? ఈ జిల్లా కలెక్టర్ గారు ఈ కుటుంబాన్ని ఎందుకు పరామర్శించరు? ఈ రాష్ట్ర మంత్రి, వ్యవసాయ మంత్రి ఈ కుటుంబాన్ని ఎందుకు పరామర్శించరు? చనిపోయిన వ్యక్తి బీసీ కాబట్టి మా మీద మీరు వివక్ష చూపుతున్నారనేటువంటి మేము ప్రశ్నిస్తున్నాం. వెంటనే ప్రభుత్వం పద్మావతి గారిని అరెస్ట్ చేసి ఈ కుటుంబానికి కానీ ఆర్థిక సహాయం అందించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాన్ని చేపడతాం. 2-3 రోజుల్లో భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ గారు వచ్చి ఈ కుటుంబాన్ని పరామర్శిస్తారు. వెంటనే మంత్రి గారు, జిల్లా కలెక్టర్ గారు వెంటనే ఈ కుటుంబాన్ని పరామర్శించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
రఫీ, నూరి ఛానల్ కోసం.